ఇండియాలో లక్షలాది మంది వర్కర్స్ భవిష్యత్తును మార్చేగల ఒక కీలకమైన చట్టం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఓకే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి ఆలోచించండి, మనకు అర్ధరాత్రి ఆకలేస్తే ఫుడ్ ఎవరు తెస్తారు? లేదా ఆఫీస్కి వెళ్ళడానికి క్యాబ్ ఎవరు నడుపుతారు? మనం చాలా ఈజీగా తీసుకునే ఈ సౌకర్యాల వెనక ఓ పెద్ద వర్క్ ఫోర్స్ ఉంది. వాళ్లే ఈ గిగ్ ఎకానమీకి ప్రాణం. అయితే ఈ కొత్త బిల్లు ప్రాముఖ్యత ఏంటో పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఇండియాలో గిగ్ ఎకానమీ ఎంత పెద్దదో, ఎంత వేగంగా పెరుగుతుందో చూడాలి. చూడండి, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి లెక్కల ప్రకారం మన దేశంలో గిగ్ వర్కర్ల సంఖ్య దాదాపుగా డెబ్భై ఏడు లక్షలు. అదే రెండు వేల నలభై ఏడు కల్లా ఈ నంబర్ ఏకంగా ఏడు రెట్లు పెరిగి ఆరు కోట్ల పదహారు లక్షలకు చేరుతుందని ఒక అంచనా. ఊహించండి ఎంత పెద్ద మార్పో! సో మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే ఇది ఏదో చిన్న మార్కెట్ కాదు, అసలు పని చేయడం అనే కాన్సెప్ట్లోనే వస్తున్న ఒక ఫండమెంటల్ చేంజ్ అన్నమాట. కానీ ఇంత వేగంగా పెరుగుతున్న ఈ వ్యవస్థలో ఒక పెద్ద సమస్య కూడా ఉంది. అదేంటంటే వర్కర్స్ పరిస్థితి. ఒక పక్క మనలాంటి కస్టమర్స్కి బటన్ నొక్కితే చాలు, అన్నీ అందుబాటులో ఉంటున్నాయి, చాలా సౌకర్యంగా ఉంది. కాని ఇంకోవైపు చూస్తే ఈ సేవలు అందిస్తున్న వర్కర్స్ జీవితాలు మాత్రం చాలా అభద్రతతో, అనిశ్చితితో నిండిపోయాయి. అసలు సమస్య ఏంటంటే మామూలు ఉద్యోగులకు ఉండే కార్మిక చట్టాలు వీళ్లకు వర్తించవు. దానివల్ల కనీస జీతం గ్యారంటీ ఉండదు, పనిగంటలకు లెక్క ఉండదు, హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి SocialSecurity అస్సలు ఉండదు. మరి ఈ సమస్యలు ఏ రంగాల్లో ఎక్కువగా ఉన్నాయో తెలుసా? పనైతే చాలా సెక్టార్స్లో ఉంది, కానీ ఎక్కువగా అంటే ట్రాన్స్పోర్ట్, డెలివరీ సర్వీసుల్లోనే ఎక్కువ మంది వర్కర్స్ ఉన్నారు. దురదృష్టవశాత్తు వాళ్లే ఎక్కువగా దోపిడీకి గురవుతున్నారని రిపోర్ట్స్ చెప్తున్నాయి. సరిగ్గా ఈ పెరుగుతున్న సమస్యను అడ్రెస్ చేస్తే తెలంగాణ ప్రభుత్వం ఒక అద్భుతమైన, చారిత్రాత్మకమైన పరిష్కారంతో ముందుకొచ్చింది. అదే Telangana gig and platform workers bill. Gig workers కోసమే ప్రత్యేకంగా వాళ్ళని రక్షించడానికి దేశంలోనే తీసుకొచ్చిన మొట్టమొదటి పూర్తిస్థాయి బిల్లు ఇదే. ఈ బిల్లును ఏదో గాలిలో తయారు చేయలేదు. దీని వెనుక చాలా రీసెర్చ్ ఉంది. ఏకంగా పదమూడు వందల మంది గిగ్ వర్కర్స్ని సర్వే చేశారు. వాళ్ళ సమస్యలేంటో తెలుసుకున్నారు. కంపెనీలతో, యూనియన్లతో, ఎక్స్పర్ట్స్తో మాట్లాడారు. ఫైనల్గా పబ్లిక్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్న తర్వాతే దీనికి తుది రూపమిచ్చారు. సరే, అంతా బానే ఉంది. కానీ అసలు ఈ బిల్లు ఎలా పనిచేస్తుంది? వర్కర్స్కి భద్రత ఎలా కల్పిస్తుంది? దీనికి ఐదు ముఖ్యమైన పిల్లర్సున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఐదు అంశాలు కలిసి ఒక కంప్లీట్ ఫ్రేమ్వర్క్ను క్రియేట్ చేస్తాయన్నమాట. దీనివల్ల ఇప్పటిదాకా అభద్రతలో ఉన్న వర్కర్స్కి ఒక అధికారిక గుర్తింపు, రక్షణ దొరుకుతుంది. మరి ఈ సిస్టమ్ నడవడానికి డబ్బులెక్కడ్నుంచొస్తాయి? అక్కడే అసలు పాయింటుంది. Uber, Zomato లాంటి కంపెనీలు ప్రతి ట్రాన్సాక్షన్ పైన ఒకటి నుండి రెండు శాతం ఫీజును ఈ సంక్షేమ నిధికి కట్టాలి. ఈ విధంగా ఈ SocialSecurity ఫండ్కి నిరంతరంగా డబ్బులు వస్తూనే ఉంటాయి. ఈ ఫండ్ నుంచే వర్కర్స్కి హెల్త్ ఇన్సూరెన్స్, యాక్సిడెంట్ కవరేజ్, ఇంకా ఆదాయ భద్రత లాంటివి కల్పిస్తారన్నమాట. ఇది ఒక నిజమైన సేఫ్టీ నెట్. అయితే ఈ బిల్లు ప్రభావం ఒక్క తెలంగాణకే పరిమితం కాదు. ఇది మొత్తం దేశానికి ఒక మోడల్గా, ఒక బ్లూప్రింట్గా మారే అవకాశముంది. చూడండి, ఇక్కడున్న అసలు ఆలోచనేంటంటే వర్కర్స్ సంక్షేమం అనేది ఆర్థిక వృద్ధికి అడ్డంకి కాదు. నిజానికి అది కూడా వృద్ధిలో ఒక భాగమే అనేదే ఈ చట్టం వెనుకున్న ఫిలాసఫీ. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే, ఈ వర్క్ ఫోర్స్ భవిష్యత్తును నిజంగా సెక్యూర్ చెయ్యాలంటే తెలంగాణ మోడల్ని స్ఫూర్తిగా తీసుకుని దేశవ్యాప్తంగా కొన్ని కీలకమైన పాలసీలు తీసుకురావాలి. అప్పుడే వాళ్ళకి సరైన భవిష్యత్తుంటుంది. సో అసలు ప్రశ్నేంటంటే, ఈ కొత్త డిజిటల్ ఎకానమీలో కంపెనీల లాభాలు, కార్మికుల హక్కులు రెండూ కలిసి సాగగలవా? తెలంగాణ బిల్లైతే తప్పకుండా సాధ్యమే అని ఒక బలమైన ఆశ చూపిస్తోంది. మరి మనం భవిష్యత్తులో ఎలాంటి ఎకానమీని నిర్మించుకోబోతున్నాం? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.